హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే మంచి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి చూపించబోతున్నాను. ఒక కప్పు రాగి పిండితోటి రెండు ఉల్లిపాయలతోటి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసి పెట్టవచ్చు. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. మనకి కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇలా రాగి పిండితో చేసిన రెసిపీస్ ఏదైనా రోజుకి ఒకసారి తినగలిగితే మనకి కాల్షియం ప్రాబ్లం అనేది చాలా వరకు తక్కువైపోతుంది. మనం కనుక ఇది పిల్లలకి రోజు కనుక చేసి పెట్టామంటే పిల్లలు చాలా బలంగా స్ట్రాంగ్ అయిపోతారు. దీనికోసం నేను ఇక్కడ రెండు ఉల్లిపాయల్ని సన్నగా తరగాలి. నేనైతే చాపర్లో వేసి సన్నగా అయితే తరుగుతున్నాను. ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్కలు వేసుకొని మనకి ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలి. ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాము. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత సాల్టు, కొంచెం పసుపు, కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా తుంచి వేసుకోండి. మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో నానబెట్టిన పచ్చిశనగపప్పు ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే కొన్ని వేరుశనగపప్పును కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత రాగి పిండిని కూడా యాడ్ చేసేసుకొని ముందుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ వేసుకుంటే మనకి లూజ్ అయిపోతుంది. అందుకే మనకి ఆనియన్లో తడి అనేది ఉంటుంది కదా, ఆ తడిని మిక్స్ చేసుకుంటూ ఒకసారి బాగా కలుపుకొని అవసరమైతే కొంచెం వాటర్ని చల్లుకుంటూ మనము దీన్ని చపాతీ ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనము రాగితోటి రొట్టె అనేది ఎంత పెద్దదిగా చేసుకోవాలి అనుకుంటున్నామో అలాగా పిండిని అయితే తీసుకోవాలి. చిన్నగా చేసుకోవాలనుకున్న వాళ్ళు చిన్న ముద్ద తీసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్దగా చేద్దామనుకున్న వాళ్ళు పిండి అనేది కొంచెం ఎక్కువగా తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ప్యాన్కే కొంచెం గ్రీస్ చేసుకొని ఆయిల్ తోటి మనం వాటర్ తడుపుకుంటూ మనకి ఎంత వీలైతే అంత పలచగా రొట్టె అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి ఈ ప్యాన్ మీదే. లేకపోతే ఒక నాప్కిన్ తీసుకొని దాన్ని తడిపేసేసుకొని ఇలా రొట్టెలాగా ఒత్తేసుకొని తర్వాత కూడా ప్యాన్ మీద వేసేసుకోవచ్చు. మనం ఎంత వీలైతే అంత పలచగా చేసుకుంటే ఈ రొట్టెలు అనేది చాలా బాగుంటాయి. మధ్యలో ఇలా హోల్స్ కనుక పెడితే మధ్యలో కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. తర్వాత దీని మీద కొంచెం నూనె కానీ లేదా నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యితో కానీ దీన్ని చక్కగా రెండు వైపులు కాల్చుకుంటే బాగుంటుంది. దీన్ని మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ అయితే చేసుకుందాము. చూడండి, చక్కగా కాలిపోయింది. ఇదే విధంగా మనకు కావాల్సిన రొట్టెలన్నీ కూడా ఈ విధంగా చక్కగా చేసి పెట్టామంటే ఇవి టేస్టీగాను చాలా బాగుంటాయి. అది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒట్టివి కూడా అలా తినేసేయచ్చు. ఒట్టివి తినటం ఎంత ఇష్టం లేని వాళ్ళు ఏదైనా చట్నీతోనైనా తినేయచ్చు. నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.